లే, ఏం లేదు, లేదు. లేదు, లేదు.
ఏ, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు మామకి. మామ గుడ్ మార్నింగ్ అని చెప్పు. గుడ్ మార్నింగ్ అని చెప్పు. మామ గుడ్ మార్నింగ్ చెప్పు.
వాయిస్.
వాయిస్ మీరు ఇవ్వండి సార్. మీరు చెప్పండి ఫస్ట్ మాకు సార్. నమస్కారం అండి. ఇవాళ గట్టిగా. World Environment Day, June 5, 2025. So ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే థీమ్ ఏంటంటే, "Say no to plastic." ప్లాస్టిక్ని ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు, ప్రమోట్ చేయకూడదు.
ప్రమోట్ చేయకూడదు.
ఎందుకంటే ఆ ప్లాస్టిక్ మన తొందరగా డిగ్రేడబుల్ అవ్వదు. అది ఏదో విధంగా మళ్ళీ మనం పండించే పంటల్లోనో లేకపోతే తినుబండారాల్లోనో ఏదో విధంగా మన శరీరంలోకి రీచ్ అవుతుంది. కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. దానికి ఆల్టర్నేటే ఈ సే నో టు ప్లాస్టిక్ అనే థీమ్. అంతేకాకుండా ఇదే విధంగా మనం ప్లాస్టిక్ యూజ్ చేసుకుంటూ వెళ్తే ప్రపంచం అంతా ఏమైపోతుందంటే 2050కి కొన్ని గణాంకాలు, కొన్ని సైంటిఫిక్ ఆర్టికల్స్ ఫోర్కాస్ట్ ఏం చెప్తున్నాయంటే 2050కంతా సముద్రంలో చేపలు ఎన్ని ఉంటాయో అంతకన్నా ఎక్కువ కవర్లు ఉండే అవకాశం ఉంది. సో అలా జరిగిందంటే మొత్తం ఎకలాజికల్ ఇంబ్యాలెన్సే జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మనం దాన్ని గ్రహించుకొని ఆ మెసేజ్ మనము నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు, పబ్లిక్లోకి కూడా మెసేజ్ వెళ్ళాలనే దృక్పథంతో రాయలసీమ న్యాచురల్స్ ఈ ప్యూర్ కాటన్ క్లాత్ బ్యాగ్స్ను లేదా చేతి సంచులను, చేతి సంచిని తయారు చేసి తన వంతుగా మనము 200 బ్యాగ్స్ ఈరోజు ప్రజలకి సెన్సిటైజేషన్,
కదిరి పురపాలక ప్రజలకు పరిచయం చేస్తున్నాం.
కదిరి పురపాలక ప్రజలకు తెలియజేయాలనే ఇన్ఫర్మేషన్, మెసేజ్ వెళ్ళాలనే ప్రయత్నము ఇవాళ చేస్తున్నామండి సార్.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు మన యొక్క రాయలసీమ నేచురల్స్ కదిరి యందు ప్రారంభమవుతున్న ఈ యొక్క ఆర్గానిక్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్రోత్సహించే ఉద్దేశంలో ముఖ్యమైన దీంట్లో ఉండే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ రహిత సమాజం స్థాపనకై ప్రతి ఒక్కరూ కూడా బయోడిగ్రేడబుల్ ఏవైతే ఉంటాయో వాటిని వాడాలనే ఉద్దేశంతో ఇప్పుడు చెప్తున్నాం. ఇప్పుడు మన కిషోర్ గారు చెప్పినట్టుగా ఈకలాజికల్ బ్యాలెన్స్ వచ్చినట్లయితే ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా క్యాన్సర్ లాంటివి ఎక్కువ ప్రబలమయ్యి వైద్య ఖర్చులు, ఆర్థిక సమస్యలు ఏమో ఎక్కువ ప్రారంభమవుతాయి. కాబట్టి వీటిని నివారించాలి, నిరోధించాలనే ఉద్దేశంతో మన కదిరి పురపాలక ప్రజలందరికీ కూడా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఉద్దేశించి గోనె సంచులు వాడితే ముద్దు అనే ఉద్దేశంతో ఈ స్లోగన్తో మనం ముందుకు వెళ్తున్నాము. దీన్ని ప్రోత్సహించాలని మీ ద్వారా ఈ యొక్క ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నామండి. నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదినారాయణ, సుస్థిర వ్యవసాయ కేంద్రంలో పనిచేస్తాను. ప్లాస్టిక్ పర్యావరణానికి ఎంత పాడు చేస్తుందో అందరికీ తెలుసు. కాబట్టి ప్లాస్టిక్ను నిషేధించి అందరం ఖచ్చితంగా బట్టలతో కానీ గోనె సంచులతో కానీ తయారు చేసిన బ్యాగులు వాడాలి. అదే సందర్భంగా మా సిఎస్ఏ సంస్థ ప్రధాన ఉద్దేశం కూడా ప్రకృతిలో ఈ కెమికల్స్, రసాయనాలు ఎక్కువ వాడడం వల్ల పర్యావరణం పాడవడం కాకుండా హ్యూమన్ హెల్త్ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ తాము తినే ఆహారాన్నైనా ప్రకృతి పరంగా పండించిన ఆహారాన్ని తినాలనేదే మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము. కుటుంబానికి సంబంధించిన డొమెస్టిక్ యూజ్ కోసమైనా అందరూ ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తులను వాడి అలాగే ప్రకృతిని, పర్యావరణాన్ని కూడా కాపాడినట్టు అవుతాము. దయచేసి అందరూ కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిద్దాము, కెమికల్స్ను నిషేధిద్దాము. Thank you.
నమస్తే, నా పేరు శరత్ కుమార్ రెడ్డి. నేను బీజేపీ ఆర్గానిక్ సెల్ స్టేట్ కన్వీనర్ని. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరూ కూడా ప్లాస్టిక్ను మానేసి ఏదైతే గోనె సంచుల్లో వాడాలనే ఉద్దేశంతో రాయలసీమ న్యాచురల్స్ వారు ఒక మంచి ఆలోచనతో చేశారు. వారికి నా యొక్క అభినందనలు. ఎందుకంటే మన తాతలు తండ్రులు మనకు మంచి సమాజాన్ని ఇచ్చారు. కానీ మనము అన్నీ కావాల్సినవన్నీ వాడేసి మన పిల్లలకి అందరూ డబ్బులు ఎత్తి పెడుతున్నారు, అన్నీ ఆ బంగారు కానీ తీస్తున్నారు. కానీ వాళ్ళకి కావాల్సినటువంటి ప్రకృతి ఏదైతే ఉందో న్యాచురల్ ప్రకృతిని మనం అందియలేకపోతున్నాం. దాన్ని వాడేయడం కారణంగా రాబోయే తరానికి పిల్లలకి మనల్ని తిట్టుకునే పరిస్థితి వస్తుంది. వాళ్ళకి ఇప్పుడు ప్రతి దాంట్లోన అసలు మనిషి ఏదైనా తీసుకురా పార్సల్ అంటే కానీ ఆ ప్లాస్టిక్ కవర్ లేని ఈరోజు జరిగేటువంటి పరిస్థితి లేదు ఈ సమాజంలో. సో దాన్ని తగ్గించాలా, వాడకం ఎట్లా వాడకుండా జీవించడం కష్టం అయిపోయింది. కానీ రోజు రోజుకు తగ్గించడం అంటే ఒకటేసారి వాడుకోకుండా దాన్ని బై రియూజ్ అంటే ఒకసారి కాకుండా రెండుసార్లు వాడడమా, దాన్ని తగ్గించుకొని ప్రత్యేకంగా ఇప్పుడు సంచులు ఉంటాయి. చాలామంది అందరూ కూరగాయలు కొనాలే ఉంటారు. ప్రతిసారి మార్కెట్కి వెళ్ళిన తర్వాత సంచులో తెచ్చుకుంటున్నాం. ఇంటి పక్కన ఉన్నటువంటి షాపుల్లో కూడా మనం ప్లాస్టిక్ తెచ్చుకుంటున్నాం. కొద్దిలో కొద్దిగా అయినా ఈ యొక్క ప్లాస్టిక్ను తగ్గించి ఈ సంవత్సరం ఏదైతే అంతర్జాతీయంగా ఏదైతే థీమ్ తీసుకున్నారో ప్లాస్టిక్ను వాడకుండా, ప్లాస్టిక్ను ప్రోత్సహించకుండా చేసేటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ యొక్క కదిరిని ఏదైతే ప్లాస్టిక్ రహిత కదిరిగా చేసేందుకు మనందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాత.
అందరికీ నమస్తే. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం కారణంగా కదిరిలో ఒక చాలా ముఖ్యమైన ఒక అడుగు వేసినాము. ఇది సేంద్రియంగా పండించిన ఆహారం, కూరగాయలు, ముఖ్యంగా ప్రధానంగా కూరగాయల్ని ప్రజలకి అందుబాటులో ఉంచాలా అనేసి ఇక్కడ శ్రీ వెంకట్ సేంద్రియ వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్న ఈ కూరగాయల్ని రాయలసీమ న్యాచురల్స్లో ఒక సెంటర్ లాగా ఇక్కడ కేంద్రం పెట్టి మొదలు పెట్టాము.
విపరీతంగా విషపు రసాయనికాలు వాడి దాని ద్వారా మన ఆరోగ్యము దెబ్బతిని క్యాన్సర్ వంటి మారకమైన రోగాలు బారిన పడకుండా ఒక ప్రయత్నంగా ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. దీంతోపాటు ఈ ప్లాస్టిక్ నిషేధము, తర్వాత ప్రజల్లో అవగాహన కలిగించి మన ఆహారము, తర్వాత వేరే అలవాట్లను కూడాను మార్చుకుంటే మన సమాజము, మన పట్టణము, మనం ఉంటున్న ప్రాంతాల్లో మనము ఒక న్యాచురల్గా అంటే ప్రకృతి సహజంగా ఉన్నటువంటి ఒక పరిసరాన్ని మనము పర్యావరణం కలిగించే వీలవుతుందని అందరూ కలిసి కృషి చేయడానికి కోసము ఈ ప్రయత్నం మొదలైంది. దీంట్లో ఇంకా అందరూ కలిసి కృషి చేసి దీన్ని ముందుకు తీసుకెళ్దామని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు విశ్వం మాస్టర్. కుటాగుళ్ల శ్రీ బాబాజీ కాంతి ధ్యాన కేంద్రం నుండి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించినటువంటి కాయగూరల్ని ఇక్కడ స్టాల్ ఓపెన్ చేసే సందర్భంగా మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. అందరికీ నేను చెప్తున్న ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ ఆరోగ్యం ముఖ్యం. కానీ ఆరోగ్యంగా ఉండడానికి చుట్టూ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని మనమే కల్పించుకోవాలి. తద్వారా మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. అందులో మొట్టమొదటి అడుగు శ్రీ వెంకట్ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం ద్వారా ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏ పురుగు మందులు, కెమికల్స్ లేకుండా పండించిన కాయగూరల్ని ఇక్కడ ప్రతిరోజు వీలైనంత మందికి అందించడానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాం. మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఆరోగ్యాల్ని మెరుగుపరుచుకోవాలని కోరుతా ఉన్నాను. Thank you.
పుస్తకం చేతిలో. ఓకే.